ఆదికాండము మొదటి అధ్యాయము 2వ వచనము. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. ఈ యొక్క లేఖనాన్ని మనము లోపలికి వెళ్ళి డెప్త్గా పరిశీలన చేస్తే, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. ఇప్పుడు ఈ భూమి యొక్క ప్రారంభ దశలో ఇక్కడ నిరాకారముగాను, ఎటువంటి ఆకృతి లేకుండా శూన్యముగాను, ఖాళీగా సమస్తం ఉన్నది. ఆ టైమ్ ఆఫ్ పీరియడ్లో దేవుడు ఈ సృష్టి, ఈ భూమి మొదట పరిపూర్ణమైన ఆకారంలో లేదు, చక్కగా లేదు, అసంపూర్ణ స్థితిలో ఉంది. ఆ సమయంలో దేవుడు సృజనాత్మక కార్యం ఇంకా పూర్తి కాలేదని అర్థము. అలాగే చీకటి అగాధ జలముల మీద కమ్మి ఉంది కదా, ఆ కాలంలో భూమి అంతటా కూడా నీటితో కప్పబడి ఉంది, చీకటితో కప్పబడి ఉంది, అగాధముతో లోతుగా అంతం లేని జలరాశిగా ఉంది. ఇది దేవుని సృష్టి మొదట చాలా గందరగోళంగా ఉంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే దేవును వెలుగు ఇంకా ఆ యొక్క గందరగోళాన్ని దేవుడు సంపూర్తిగా ఆయన చేయలేదు. అయితే దేవుని ఆత్మ మాత్రం ఆ జలముల మీద అల్లాడుచుండనంది కదా. దేవుని ఆత్మ అంటే పరిశుద్ధాత్మ అని అర్థము. అది అల్లాడుచు ఆ జలరాశుల పైన శాంతిని, సమాధానాన్ని, ఒక క్రమ విధానాన్ని తీసుకురావడానికి ఆ యొక్క పరిస్థితిలో అది అటు ఇటు తిరుగుతూ ఉన్నది అన్నమాట. అయితే మన సృష్టిని ప్రక్రియ క్రియలో అంటే ఒక ఆకాశమును, భూమిని, ఈ యొక్క సముద్రాన్ని, సమస్తాన్ని కూడా ఈక్వల్ గా చేయడానికి మొదటిగా పనిచేసిన క్రమము. అయితే మనము దీన్ని భూమి ఆరంభంలో గందరగోళంగా ఉంది. అలాగే మన జీవితంలో కూడా దేవుడు కానీ లేకపోతే శూన్యము, ఎటు చూసినా చీకటే, మనకి గమ్యం ఏమిటో ఏది మనకి అర్థం కాదు. ఎప్పుడైతే మన జీవితాల్లో దేవుడు ఉంటాడో మన జీవితంలో శాంతి, సమాధానము, క్రమశిక్షణ అన్నీ ఉంటాయండి. ఎప్పుడు అయితే మన జీవితాల్లో దేవుడు ఉండడో అప్పుడే మన కుటుంబాల్లోనికి, మనలోనికి అసమాధానము, అలాగే చీకటి ఆవరిస్తుంది. కాబట్టి మన జీవితాల్లో మనకి వెలుతురుగా, యొక్క సమాధానముగా, మనము శాంతికరంగా ఉండాలంటే యేసయ్య మన కుటుంబంలో ఉండాలండి. యేసయ్య మన జీవితంలో ఉండాలి.